Guntur జిల్లా తెనాలిలోని మారిస్పేటలో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక విలేకరులపై దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. పత్రికా స్వేచ్ఛపై దాడి చేయడం నీచమైన పని అని మండిపడ్డారు. ఇక ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపిస్తున్నటువంటి పత్రికా యాజమాన్యాన్ని వదిలిపెట్టిన పరిస్థితి నెలకొందని అభిప్రాయపడ్డారు. ఇక నిరంకుశ పాలన వెలుగులోకి తెస్తున్న వారి పట్ల రాక్షసుడిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. దాడులు చేయడమే కాకుండా అక్రమ కేసులు బనాయిస్తున్నారని విమర్శించారు. ఇక జగన్ చేస్తున్నటువంటి అరాచకాలు ఎవరూ చూడకూడదా, రాయకూడదా అని ప్రశ్నించారు.
ఈ రాష్ట్రంలో అనునిత్యం కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. ప్రజాస్వామ్యంలో వ్యవస్థల్ని నిర్వీర్యం చేసే కార్యక్రమంలో భాగంగా పత్రికా వ్యవస్థని, మీడియా వ్యవస్థని పూర్తిగా గుప్పిట్లో ఉంచుకోవాలనే ప్రయత్నంలో తప్పితే మంచిని మంచిగా, చెడుని చెడుగా చెప్పగలిగే శక్తి కలిగినటువంటి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి జర్నలిజాన్ని పూర్తిగా భయభ్రాంతులను చేయడానికి ప్రయత్నించే సంఘటనలు ఆది నుంచి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. ముఖ్యమంత్రిగా నువ్వు పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఎవరైతే నీకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి పత్రికా రంగంలో ప్రముఖుల్ని, టీవీ ఫైవ్ నాయుడు గారిని, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారిని, ఏ ఈనాడైతే నిష్పక్షపాతంగా నిర్భయంగా సమస్యల్ని వేలెత్తి చూపటమే కాకుండా ఎవరి పక్షాన నిలబడకుండా ప్రజల పక్షాన నిలబడినటువంటి ఆ పత్రికా యాజమాన్యాన్ని కూడా నువ్వు వదిలిపెట్టలా. ఏమి సాధిద్దామని అంటే నువ్వు దోచే సంపదని బహిర్గతం చేస్తున్నందుక, నువ్వు చేసే అరాచకాన్ని ఏలెత్తి చూపుతున్నటువంటి సంఘటనలు రాకూడదనా నిరంకుశవాదిగా, రాక్షసుడిగా రావణ రాజ్యాన్ని ప్రజలకి అందిస్తున్న తరుణంలో ఇది తప్పు అని చెప్పి చెప్పే దాంట్లో అనునిత్యం వేధింపులకు గురవుతున్నటువంటి సంఘటన దీన్ని ఏమంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆనాడు మీ నాయన, ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది వందల ముప్పై ఎనిమిదో జీవో ఇచ్చిన సందర్భంలో ఆ రోజున ప్రశ్నిస్తే నాకు తెలియదు అని చెప్పి పక్కన పెట్టినటువంటి జీవోని మరలా ఈరోజు అదే క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నువ్వు జీవో ఇచ్చావంటే పత్రికల యొక్క స్వేచ్ఛని, ఫోర్త్ ఎస్టేట్ని, ఏ ప్రజాస్వామ్యాన్ని నిరంతరంగా కాపాడే ప్రయత్నం చేసే వ్యవస్థని నాశనం చేయాలనుకుని ఇనప సంకెళ్ల మధ్యలో నలిపేయాలని చెప్పి ప్రయత్నించినటువంటి నాయకత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమి చేశారని చెప్పి నిన్న సిద్ధం సభలో చేతులు మడిచాం అంటే దీనికి నిదర్శనం ఇదేనా? రాక్షసంగా విలేకరుల్ని చావబాదటమేనా? నిన్నటికి నిన్న వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉంటుంటే ఎవరైతే జర్నలిస్ట్ మీద దాడి ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని చెప్పి, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దుండగుల్ని అరెస్ట్ చేయమంటే కనీసం మూడు రోజులైనా కూడా మూడు రోజులకు ఒక్కళ్ళని అరెస్ట్ చేసి నాంచుడు కార్యక్రమం చేస్తూ ఉంటే దాని అర్థం ఏమిటని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే ప్రభుత్వమే రౌడీజం, ప్రభుత్వమే గూండాయిజం, ప్రభుత్వం అంటేనే ఇది అని చెప్పి చెప్పాలనే ప్రయత్నమా? ఎవరిని భయపెట్టడానికి ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు? నిన్నటికి నిన్న ఈనాడు కార్యాలయం మీద దాడి చేస్తారు. పైగా మీ సాక్షి పేపర్లో ఏదో సాధించినట్టుగా సుప్రీంకోర్టు వివరాలు అడిగితే ఏదో సాధించేసినట్టుగా ఫార్టీ ఫైవ్ సి ఉల్లంఘన జరిగిందని చెప్పి చెప్పుకుంటానికి సిగ్గు ఎగ్గు లేదా అన్న ఒక కేసు అత్యున్నతమైన న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నప్పుడు దాని పూర్వపరాలు వెర్డిక్ట్ రాకుండానే దాని మీద మీరు మాట్లాడుతున్నారంటే ఏమిటి మీ యొక్క ఆంతర్యం అని చెప్పి ఏమి చెప్పాలనుకున్నారు? మీ ఆస్తులు ఏమిటి ఎన్నికల ముందు? రెండు వేల తొమ్మిదికి మీ ఆస్తులేంటి? సాక్షి పేపర్లో నేను చెప్పలా, షర్మిలమ్మ అడుగుతా ఉంది, చెప్పండి సమాధానం.
ఎవరు దీనికి పెట్టుబడులు? ఎందుకు నలభై మూడు వేల కోట్లు సీజ్ చేశారు? క్విడ్ ప్రోక్రో అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ రెండు వేల తొమ్మిదిలో ఎక్కడ కట్టారు? ఏమిటి ఇంత ధనవంతుడైన ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా ఈ భారతదేశంలో లేడు అని చెప్పి ఓ పక్కన ఇన్కమ్ ట్యాక్స్ శాఖ వివరాలతో పొందుపరిచినటువంటి అంశాలు మనకు తెలియపరుస్తూ ఉంటే, నేను పేదవాడిని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రివి, నేను దేవుడి బిడ్డనని చెప్పుకునే ముఖ్యమంత్రివి, నేను ఒంటరిగా వస్తున్నా అని చెప్పుకునే నువ్వు ఒంటరిగా దొంగతో ఎవరు వస్తారయ్యా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇలాంటి పరిస్థితిలో ఈ రోజున ప్రజాస్వామ్యం మీద దాడి ఆపాలి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మీడియాపై దాడి చేయటం అనేది చాలా నీచమైనటువంటి పని.